Bharat Ratna doctor B R Ambedkar నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకుని మీర్పేట్ కార్పొరేషన్ బాలాపూర్ చౌరస్తాలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు మాజీ మంత్రి MLA Sabitha Indra Reddy పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయ సాధనలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దళిత బంధు అంబేద్కర్ సెక్రటేరియట్ నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేసి చరిత్రలో నిలిచిపోయారని హర్షం వ్యక్తం చేశారు. దేశ ప్రజలందరికీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలిపారు. పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ మాజీ కార్పొరేటర్లు, ఎంఆర్పీఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. మనకుండే ధైర్యం చెయ్యెత్తి మొక్కుదాం, మనకుండే ధైర్యం చెయ్యెత్తి మొక్కుదాం. బాబా సాహెబు బాట మరువోద్దు నా ఈ బిడ్డ. బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా వాడవాడలో ప్రపంచవ్యాప్తంగా కూడా ఆయన జయంతి ఉత్సవాలు జరుపుకున్న సందర్భంలో వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ అంబేద్కర్ గారి ఆశయాలను సాధించే దిశగా ప్రతి ఒక్కరూ కూడా అడుగు వేయాలని, సమాజంలో మార్పు తీసుకురావాలైతే అంబేద్కర్ గారు ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నాన్ని ప్రతి ఒక్కరం కూడా ఆ కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు బాలాపూర్ చౌరస్తాలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ఉత్సవ కమిటీ వాళ్ళకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరం కలిసి కూడా అంబేద్కర్ ఒక కులానికి సంబంధించిన వాడు కానే కాడు, ఈ సమాజానికి ఒక మార్గాన్ని చూపించిన వాడు, రాజ్యాంగాన్ని రచించి రాజకీయం ప్రభుత్వాలను ఎలా నడపాలో నేర్పించిన మహనీయుడు అంబేద్కర్ గారు. దాంతోపాటు సమాజంలో మార్పు రావాలన్న ప్రయత్నాన్ని కూడా అంబేద్కర్ గారు చేస్తున్నారు. వారికి ఈరోజు telangana రావడానికి అంబేద్కర్ గారు రచించిన దాంట్లో వారు పెట్టిన క్లాస్ ఏదైతే ఉందో అదే ఈరోజు telangana రాష్ట్రాన్ని సాధించుకోవడానికి ఆ అవకాశం ఏర్పడింది. వారికి ప్రత్యేకంగా నివాళులు అర్పిస్తూ భవిష్యత్తులో కూడా ప్రభుత్వం నుండి వచ్చిన ప్రతి పథకం కింది స్థాయి వరకు చేరే ప్రయత్నం చేద్దాం. గతంలో కేసీఆర్ గారు పది సంవత్సరాలలో ఏ పథకం తీసుకున్నా కూడా మేలు జరిగేటట్టు దళిత బిడ్డలు కానీ, గిరిజన బిడ్డలు కానీ, మైనార్టీ బిడ్డలు కానీ, బీసీ బిడ్డలు కానీ పైకొచ్చే విధంగా చేస్తున్నారు. ముఖ్యంగా దళిత బంధు లాంటి కార్యక్రమాన్ని ప్రపంచంలోనే ఎవరు తీసుకురని ఒక మంచి పథకాన్ని, దళిత బంధు లాంటి పథకాన్ని తీసుకొచ్చి వాళ్ళ జీవితాలలో మార్పు తీసుకురావాలనే ప్రయత్నాన్ని కేసీఆర్ గారు మొదలు పెట్టినారు. దాని వెనకాల ఎంత రాజకీయం చేయాలని ఆలోచించినా కూడా నిజంగా అంబేద్కర్ గారు ఏం ఆశించున్నారు, దాన్ని అమలు చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు. అదే కాకుండా సెక్రటరియట్ కట్టుకుని ఎవరు అడగకుండా కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు పెట్టుకొని గొప్పగా గౌరవించుకుంది ఆనాటి కేసీఆర్ గారి ప్రభుత్వం. అదే కాకుండా నూట ఇరవై ఐదు ఫీట్లకు సంబంధించిన అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాం. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ నూట ఇరవై ఐదు ఫీట్ల అంబేద్కర్ విగ్రహానికి గేట్ పెట్టి లాకేసేస్తున్నారు. సంవత్సరంన్నర నుండి అక్కడికి ఎవరు వెళ్లకుండా చూడకుండా ఒక రకమైన సంఖ్యలు వేసిన ప్రయత్నం చూస్తున్నాం. నిన్న బీఆర్ఎస్ పార్టీ ఆ గేట్ తాళాలు తీస్తారా, మేము పగలగొట్టాలంటే అప్పుడు ఓపెన్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఏదో ఒక రకంగా కేసీఆర్ గారు చేసిన పని ముందుకు రావద్దని ఆలోచిస్తున్నారు తప్పిస్తే దాని వెనకాల ఆ మహనీయుడు ఉన్నాడనే ఆలోచన ఈ ప్రభుత్వం చేయలేకపోయింది. ఇప్పటికైనా దళిత బంధు మేము ఆ రోజు పది లక్షలు ఇస్తే పన్నెండు లక్షలు ఇస్తామన్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇప్పటికైనా పన్నెండు లక్షలు ఇచ్చి దళిత బంధుని తప్పకుండా అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.